హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు బూడిద గుమ్మడికాయలతో వడియాలు పట్టుకుంటున్నానండి. ఈ బూడిద గుమ్మడికాయల్ని ముందుగా మనము ఇలా నీళ్ళు పోసేసి చక్కగా ఈ పీసుతో ఆ తెల్లదంతా పోయేటట్లు చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. ముందు ఇలా కడగపోతే కనుక బూడిద గుమ్మడికాయ వడియాలు కంపు కొడతాయండి. ముందు మాత్రం దీన్ని చక్కగా నీట్గా కడిగేసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయలు మా మిద్దె తోటలో పండించుకున్న కాయలేనండి. నేను ఆర్గానిక్గా బూడిద గుమ్మడికాయలు కూడా మా టెర్రస్ గార్డెన్లో పండించుకున్నాను. ఇలా కడిగేసిన ఈ గుమ్మడికాయని ఒక తెల్లటి క్లాత్ తీసుకుని చక్కగా కడిగి తుడిసేసేయాలండి. ఇలా తుడిసేసుకుని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి కాయని. ఇప్పుడు ఆ కాయని పగల కొట్టాలండి, కొయ్యకూడదంటండి. ఈ కాయని మాత్రం ఎప్పుడైనా సరే పగల కొట్టాలంట. ఇదిగోండి, నేను ఇలా పగల కొట్టి తీసాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయని సన్నగా ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. గుమ్మడికాయలో ఎక్కువగా నీరు శాతం ఉంటుంది కదండి, అందుకనే డీహైడ్రేషన్ని నివారిస్తుందండి. జీర్ణ సంబంధిత సమస్యలు కూడా రాకుండా చూస్తుందండి. బూడిద గుమ్మడికాయ ఎక్కువగా తీసుకోవటం వల్ల బరువు తగ్గుతామండి. బూడిద గుమ్మడికాయలో iron, potassium, zinc, calcium, magnesium వంటి ఖనిజాలు ఎక్కువగా ఉండటం వల్ల మన శరీరానికి రోగనిరోధక శక్తిని పెంచుద్దండి. ఈ గుమ్మడికాయలో సీడ్స్ మాత్రం తీసేయకూడదండి, సీడ్స్ కూడా ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్లు పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ ముక్కలకి పసుపు ఉప్పు కూడా బాగా పట్టేటట్లుగా బాగా కలపాలండి. ఎందుకంటే ఈ కాయలు ఎక్కువగా నీరు ఉంటుందండి. ఆ నీరంతా కూడా బయటికి పోవాలంటే ఇలా ఒక తెల్లటి క్లాత్ తీసుకుని ఈ ముక్కలన్నీ కూడా ఆ తెల్లటి క్లాత్లో వేసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయ సహజంగా శక్తినిచ్చే ఆహారాల్లో ఒకటండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా వేసేసానండి. గట్టిగా మూటగాల్లే కట్టాలండి. ఇదిగో ఈ క్లాత్ అంతా దగ్గరికి తీసుకుని ఆ నీరంతా కూడా బయటికి వచ్చేసేటట్లుగా నైట్ కట్టుకోవాలండి. ఇదంతా కూడా మనం రేపొద్దున వడియాలు పడుతున్నామంటే ముందు రాత్రే ఇలా తయారు చేసుకోవాలండి. ఇలాగ మూటల్లే కట్టేసిన తర్వాత ఈ మూటను తీసి ఒక పెద్ద డేషన్ తీసుకునండి. ఆ డేషన్లో ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఈ మూటను దాని మీద పెట్టేసి బరువైన రాయండి. నాకైతే ఇక్కడ మాకు చిన్న రోల్ ఉందండి, ఆ రోల్ని పెట్టుకుంటున్నాను. ఇలా ఒక రాత్రంతా కూడా పెట్ వదిలేసేయాలండి. ఈ గుమ్మడికాయ ముక్కలకి సరిపడా హాఫ్ కేజీ మినపప్పును తీసుకుంటున్నానండి. ఈ మినపప్పు మా చేలో పండించుకున్నదేనండి. నేను ఇప్పుడు వాటర్ పోసేసి రాత్రిపూటే నానబెట్టేసేసుకుంటున్నానండి. రాత్రి నానబెట్టిన మినపప్పుని పొద్దున్నే కడుక్కుంటున్నానండి. నానబెట్టిన మినపప్పుని పొట్టంతా పోయేటట్లుగా ఇలా కడుక్కోవాలండి. ఇక్కడ నేను నాలుగైదు సార్లు కడుక్కుంటున్నానండి.
ఈ పొట్టంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. నేను మినపట్టు వడియాలు కూడా పట్టుకుందామని ఈ పొట్టంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. పప్పు కడగటం అయిపోయిందండి. గ్రైండర్లో వేసుకుని పప్పుని గ్రైండ్ చేసుకుందాం. బూడిద gummadikaya vadiyalu తినటం వల్ల మలబద్ధక సమస్యని నిరోధిస్తుందండి. కడుపుబ్బరం, కడుపులో మంట అలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ బూడిద gummadikaya vadiyalu తినటం వల్ల తగ్గుతుందండి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పల్స్గా కాకుండా ఇలా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ బౌల్ తీసుకుని ఇప్పుడు నేను రెండించులు అల్లం ముక్కను తీసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇక్కడ పది పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకుంటున్నాను. మరీ మెత్తగా కాకుండా కచ్చపిచ్చిగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మూట కట్టిన gummadikaya ముక్కలను తీసుకొచ్చి మూట ఓడదీద్దామండి. ఈ gummadikaya ముక్కల్లో నీరంతా కూడా చక్కగా పోయిందండి. ఇప్పుడు ఈ gummadikaya ముక్కల్ని ఈ బౌల్లో వేసేసుకుందామండి. ముందుగా రుబ్బుకున్న పిండిని కూడా ఈ ముక్కల్లో వేసేసుకుందామండి. రుబ్బుకున్న పిండి అంతా కూడా వేసేసుకుంటున్నానండి. ముందుగా నేను gummadikaya ముక్కల్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాను కదండి, ఒక స్పూను. ఇక్కడ ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అల్లం పచ్చిమిరపకాయలు ఇలా రుబ్బుకున్న కచ్చపిచ్చిగా రుబ్బుకున్నది వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకుంటున్నానండి. ఈ పిండి అంతా కూడా ఈ gummadikaya ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలండి. చక్కగా ముద్దలాగా కలుపుకోవాలి అంతా కూడాను. ఇలాగే మా ఇంట్లో మా చిన్నప్పుడు gummadikaya vadiyalu పట్టేవాళ్ళండి. ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా ముద్దలాగా రౌండ్గా తీసుకుని ఇలా నేను ఒక కవర్ మీద వడియాలు పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకుంటే తొందరగా ఈ gummadikaya ముక్క కూడా త్వరగా ఎండుద్దండి. తక్కువ పప్పు వేసుకుంటే కరకరలాడుతాయండి, ఎక్కువ పప్పు వేసుకుంటే గట్టి పడిపోతాయండి. అందుకే తక్కువ పప్పు వేసుకుని రుబ్బుకోవాలి. ఇలా ఈ వడియాలన్నీ కూడా నేను ఇలా పట్టేసుకున్నానండి. gummadikaya vadiyalu పట్టుకోవటం అయిపోయింది. ఇంతేనండి. ఇలా gummadikaya vadiyalu పట్టుకుని మీరు కూడా ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి.